Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C group two మెయిన్స్లో భాగంగా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గత మే నెల నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మన అనిల్ సార్ ప్రతి నెల మంత్లీ మ్యాగజైన్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు అదనంగా ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ మనకి మూడు నాలుగు ఐదు చాప్టర్లు ఏవైతే ఉన్నాయో science and technology A P P S C group two మెయిన్స్కి సంబంధించి మనకి మూడో చాప్టర్ ఆవరణ వ్యవస్థ మరియు జీవ వైవిధ్యము, నాలుగో చాప్టర్ ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ, ఐదో చాప్టర్ మనకి పర్యావరణము మరియు ఆరోగ్యం. ఈ మూడు చాప్టర్లను కవర్ చేస్తూ తాజా అంశాలతో దాదాపు వెయ్యి ప్రశ్నలు మరియు వాటి యొక్క వివరణలు పొందుపరుస్తూ ఈ బిట్ బ్యాంక్ని మార్కెట్లో రిలీజ్ చేశారు. ఈ బిట్ బ్యాంక్లో మనకి ఒకసారి ఇండెక్స్ కనుక చూస్తే చూడండి, ఇండెక్స్లో జీవావరణ శాస్త్రం, ఆవరణ వ్యవస్థలు, ఆహార గొలుసు, జీవావరణ శాస్త్రము, ఆవరణ వ్యవస్థలు, ఆహారపు గొలుసు, ఆహారపు వల, శక్తి ప్రవాహం, బయోకెమికల్ సైకిల్స్, అనుకూలనాలు ఏవైతే ఈ టాపిక్స్ పొందుపరిచారో అప్ టు డేట్ వరకు తాజా సమాచారాన్ని పొందుపరిచి వివరణలతో సహా జీవవైవిధ్యం, దాని పరిరక్షణ, రక్షిత ప్రాంత నెట్వర్క్లు, ఇటీవలి కాలంలో ఏర్పాటు చేసిన టైగర్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పొందుపరచడము. మనం చూస్తే గతంలో మనకి science and technology Telugu medium అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా మే నెల నుంచి ప్రతి నెల మనకి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ సార్ మ్యాగజైన్స్ రిలీజ్ చేస్తున్నారు. ఈ మ్యాగజైన్స్లో ప్రతి చాప్టర్కి సంబంధించి తాజా సమాచారం పిఐబి నుంచి తెలుగు మీడియం అభ్యర్థులకి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఎంతో కృషి చేసి మనకు తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో దాని వెనుక ఒక చాప్టర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సబ్ టాపిక్ దగ్గర అప్డేట్ చేస్తూ ప్రతి నెల పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మార్కెట్లోకి మ్యాగజైన్ రిలీజ్ చేస్తున్నారు. దాంతో ఇటీవల కాలంలో చేర్చిన అంశాలతో అభ్యర్థులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో పర్యావరణ కాలుష్యము, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, పర్యావరణ కాలుష్యం, పర్యావరణ అనుకూల వ్యవసాయ సాంకేతికతలు, ట్రాన్స్జెనిక్స్, పర్యావరణంపై వాటి ప్ర ప్రభావం, బయోరిమిడియేషన్, పర్యావరణ సవాళ్ళు, శీతోష్ణ స్థితి మార్పు, గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ డిప్లీషన్, ఆమ్ల వర్షాలు, సుస్థిరాభివృద్ధి మరియు ఆరోగ్యం. అంటే సిలబస్లో ఉన్న ప్రతి లైన్ను, ప్రతి సబ్ టాపిక్ను కవర్ చేస్తూ ఈ బిట్ బ్యాంక్ రూపొందించారు. మనకి పర్యావరణ సంస్థలు, చట్టాలు, ఒప్పందాలు, వాటితో పాటు కాప్ ట్వంటీ నైన్ ఇటీవల నవంబర్ నెలలోనే కాప్ ట్వంటీ నైన్ జరిగిందండి. ఈ కాప్ ట్వంటీ నైన్కి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా ఈ బిట్ బ్యాంక్లో రూపొందించారు. దాదాపు మనం చూసుకుంటే ఈ బిట్ బ్యాంక్లో మీకు ఒక మోడల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఐదు వందల నలభై పేజీలతో వెయ్యి ఎంసీక్యూలకు పైగా అప్ టు డేట్తో మనకు కవర్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఐదు చాప్టర్లు ఉంటాయి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. అందులో మూడు చాప్టర్లను ఈ బిట్ బ్యాంక్ కవర్ చేస్తుంది. మూడో చాప్టర్, నాలుగో చాప్టర్, ఐదో చాప్టర్. ఆవరణ వ్యవస్థ, జీవవైద్యము, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, కాలుష్య నియంత్రణ, అదేవిధంగా పర్యావరణము, ఆరోగ్యానికి సంబంధించి మొదటి రెండు చాప్టర్లు అంటే ఏవైతే టెక్నాలజీ, మిషన్స్, పాలసీస్, అదేవిధంగా శక్తి వనరులు, ఈ టాపిక్స్ ఉన్నాయో ఇంకా కరెంట్ ఇష్యూస్ అనేవి వాటికి యాడ్ చేసి సెకండ్ పార్ట్లో ఆ బుక్ సపరేట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఎవరైతే ఆల్రెడీ చదివి ఉన్న మిత్రులు ఉంటారో మరియు ఇప్పుడిప్పుడే చదువుతున్న మిత్రులు, ఇంకా ఎగ్జామ్ మనకి ఎగ్జాక్ట్గా నైంటీ డేస్ ఉంది, వారికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ బిట్ బ్యాంక్ రూపొందించారు. చూడండి, ఇట్లా క్లారిటీగా జీవావరణ శాస్త్రము రీసెంట్ ట్రెండ్కి తగ్గట్టు మనకు స్టేట్మెంట్లు ఇవ్వడము, ఆ స్టేట్మెంట్కి సంబంధించి సరైనవి ఏంటి, సరి కానివేంటి, వాటికి సమాధానము, ఆ సమాధానంతో పాటు అభ్యర్థికి ఎక్కడైనా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో డీటెయిల్ దాని బ్యాక్గ్రౌండ్తో సహా ఎక్స్ప్లెనేషన్ ప్రతి టాపిక్ సంబంధించి. చూడండి, మనకు ఎప్పుడైనా కూడా ఒక ఎంసీక్యూ ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ ప్రాక్టీస్కి సంబంధించి సరైన సమాధానంతో పాటు మిగిలిన మూడు అంశాలు ఏబిసిడిలో సపోజ్ బి కరెక్ట్ అనుకుంటే ఏబిసి అవి వేటికి సమాధానాలు లేదా అవి ఎందుకు రాంగ్ అన్న విషయం కూడా తెలిసినప్పుడు, దాని డీటెయిల్ బ్యాక్గ్రౌండ్ మనకు తెలిసినప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్ ఎలా అడిగినా కూడా ఆ ఏరియా నుంచి మనకు బిట్టు పడితే కంపల్సరీ సరైన సమాధానం పెట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. డైరెక్ట్ బిట్స్ కాకుండా ఇటీవల ట్రెండ్ని బట్టి ట్రెండ్ని బట్టి ఇలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది ఈ బిట్ బ్యాంక్లో. ఇలా దాదాపు ఐదు వందల నలభై పేజీలతో ఈ బిట్ బ్యాంక్ రూపొందించారు. ఇట్లా స్టేట్మెంట్లు ఇచ్చారు. రీసెంట్గా ఏవైతే కాప్ సదస్సులు, టైగర్ రిజర్వ్స్లు, అనేక పర్యావరణ ఒప్పందాలు, వాటి అమలు తీరులో ఉన్న పురోగతి, ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ జాబితా, పర్యావరణ సవాలు, ఇటీవలి కాలంలో క్లైమేట్ చేంజ్కి సంబంధించి అనేక అంశాలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ కీలక పాత్ర పోషిస్తాయి. రామ్సర్ సైట్స్ గురించి ఇలా అనేక రిపోర్ట్లు, ముఖ్యంగా నివేదికలు, అనేక నివేదికలలో భారతదేశ స్థానము, భారతదేశంలో రాష్ట్రాల స్థానము, వాటికి సంబంధించిన కారణాలు, ఇవన్నీ కూడా మనకి స్టేట్మెంట్ వైజ్గా ఈ బిట్ బ్యాంక్లో పొందుపరిచారు. ఈ బిట్ బ్యాంక్ మనకి hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ బుక్స్ కావాలనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా మనం చూస్తే ఇలా డీటెయిల్గా మీకు ప్యాక్ చేసి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ మాకు వాట్సాప్లో పంపిస్తే మేము ప్యాక్ చేసి మీ ఇంటి వద్దకే ఈ బుక్స్ పంపిస్తాము. మీరు ఆర్డర్ చేసిన త్రీ టు ఫోర్ డేస్లో మీ ఇంటి వద్ద ఈ బుక్స్ ఉంటాయి. మీరు మీ డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి వాట్సాప్లో పంపించండి. మనకి ఇంక్లూడింగ్ పోస్టల్ ఛార్జెస్ కలుపుకొని ఫోర్ డబల్ వన్ ఎంఆర్పి వచ్చేసి ఈ బుక్ మనకి four double nine M R P, four double nine rupees M R P ఉందండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి పోస్టల్ ఛార్జెస్ కలుపుకొని నాలుగు వందల పదకొండు రూపాయలకే మీ ఇంటి వద్దకే వస్తుంది. వీటితో పాటు ఇంకా ఎవరైనా కూడా తెలుగు మీడియం మిత్రులు మ్యాగజైన్స్ తీసుకోకపోతే మ్యాగజైన్స్ కూడా మనకి మే నెల నుంచి మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి, ఇండివిజువల్గా ఉన్నాయి, మరియు ప్యాక్ సపరేట్ ప్యాక్ కూడా మీ ఇంటి వద్దకే వస్తుంది. ఇంకా ఎగ్జామ్కి మనకి తొంభై రోజులే సమయం ఉంది కాబట్టి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటే ఎంసీక్యూస్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఒక టాపిక్ చదవడము, ఆ టాపిక్ సంబంధించి ఎంసీక్యూస్ మనకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎక్కడ మనం వెనకబడి ఉన్నామో, ఏ ఏరియాలో మనము వెనకబడి ఉన్నామో మనకు తెలుస్తుంది. కాబట్టి మన సబ్జెక్ట్ను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. All the best. Thank you. Thank you very much.